అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం లబ్ధిదారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల శాఖ కీలక ప్రకటన చేసింది. రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు యథాతథంగా కొనసాగుతాయని పౌర సరఫరాల శాఖ తెలిపింది. కులగణన సహా కార్డులకు సంబంధించిన ఏ జాబితాలోనూ పేర్లు లేని వారి నుంచి ఈ నెల 21 నుంచి 24 వరకు జరిగే గ్రామ సభలలో కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటామని తెలిపింది. ఇప్పటికే ఉన్న కార్డులలో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చేందుకు వచ్చిన 12,07,558 దరఖాస్తులకు సంబంధించి 18,55,515 మంది పేర్లను అర్హతల మేరకు చేర్చనున్నట్లు పౌర సరఫరాల శాఖ తెలిపింది. ప్రజావాణి ద్వారా వచ్చిన దరఖాస్తులను కూడా పరిశీలించనున్నట్లు పౌర సరఫరాల శాఖ ఓ ప్రకటనలో వెల్లడించింది. అటు రాష్ట్రంలో అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు అందేందుకు ప్రక్రియ కొనసాగుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కులగణన, సామాజిక ఆర్థిక సర్వే, పాత రేషన్ కార్డుల జాబితా ఆధారంగా కొత్త కార్డుల జారీకి ప్రాథమిక జాబితా రూపొందించామని తెలిపారు. ఇందులో పేరులేని వారు గ్రామ సభలలో మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం 6.68 లక్షల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను జనవరి 26న ఇవ్వబోతోంది. ఆ రేషన్ కార్డుల్లో మొత్తం 11.65 లక్షల మంది పేర్లు ఉన్నాయి. అందువల్ల వారు కొత్తగా లబ్ధిని పొందుతారు. అయితే ఇక్కడే ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మంత్రి ఉత్తమ్ మండిపడ్డారు. ప్రభుత్వం రేషన్ కార్డులను ఏరివేయట్లేదని, లబ్ధిదారుల పేర్లను తొలగించి కోతలు పెట్టట్లేదని తెలిపారు. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుందని ప్రజలు అప్లై చేసుకోవచ్చని తెలిపారు. మరోవైపు కులగణన సహా కార్డులకు సంబంధించిన ఏ జాబితాలోనూ పేర్లు లేని వారి నుంచి ఈ నెల 21 నుంచి 24 వరకు జరిగే గ్రామ సభలలో కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటారు. తాజాగా ఇచ్చే దరఖాస్తులకు కావలసిన వివరాలు ఇలా ఉన్నాయి. కుటుంబ పెద్ద, ఇతర సభ్యుల పేర్లు, వారి ఆధార్ నెంబర్లు, కులం, మతం, మొబైల్ నంబర్, చిరునామా వంటివి దరఖాస్తుదారులు సమర్పించవలసి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.